శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 50వ సంచిక August 1951లోని 7వ కథ చిట్టి చేతులు. బలభద్రపురంలో ధర్మన్న అనే బెల్లపు వర్తకుడు ఉండేవాడు. పేరుకు ధర్మన్న గాని అతడు ఒట్టి లోబి. లోబి అంటే పిసినారి. వాని భార్య ధనాలు మట్టుకు పెట్టుగుణం గల ఇల్లాలు. ఇంటికి వచ్చే ముష్టి వాళ్ళకి నోటితో కాకుండా చేతితో లేదని చెప్పి పంపేది. పాపం వచ్చిన వాళ్ళకల్లా ముష్టేస్తూ కూర్చుంటే దివానాలు కూడా దివాలా తీసేస్తాయి అని ధర్మన్న భార్యను మందలించేవాడు. పేదకు సాదకు విదుపుతూ ఉంటేనే మనకు లక్ష్మి వృద్ధి పొందుతుంది అని సమాధానం చెప్పేది ధనాలు. ఇలా ఉభయుల మధ్యన సంసారంలో రోజు పేచి పడుతూ ఉండేది. చివరకు ఎలా అయితేనేం అతడు ఒక ఏర్పాటుకు ఒప్పుకున్నాడు. ఇంటికి వచ్చిన ముష్టి వాళ్ళందరికీ కాక రోజుకి ఒక్కళ్ళకు మాత్రం ఒక్క దోసెడు బియ్యం వేసి ఊరుకోవాలి అని చెప్పాడు. ఈ మాత్రానికైనా ఒప్పుకున్నందుకు ధనాలు సంతోషించింది. మర్నాటి నుంచి బాగా దోసెలు నిండుగా బియ్యం తీసి అవన్నీ ఒక్క ముష్టివాడికే వేసేది. ఆ దోసెడు బియ్యము చూడగా తవ్వెడుకు పైగానే ఉండేవి. పోని ఒక్కళ్ళకైనా కడుపు నిండా భోజనం పెట్టగలిగాం కదా అని ఆమె మనసులో ఎంతగానో తృప్తిపడేది. ఇలా ఉండగా వారి కోడలు రత్నం శ్రావణమాసం నోములకని అత్తారింటికి వచ్చింది. కోడల్ని చూడగానే ధర్మన్నకి ఒక చిత్రమైన ఆలోచన తట్టింది. వెంటనే భార్యని పిలిచి, ఒసే ఒసే, ఇటుపైన మన రత్నం చేత్తో ముష్టి వాళ్ళకి బిచ్చం పెట్టించుతూ ఉండు. ఆ చిట్టి చేతులతో కొత్త కోడలు దాన ధర్మాలు చేస్తుందంటే చూడముచ్చటగా ఉండి లోకులు ఆనందిస్తారు అని అన్నాడు. ఏదో విధంగా భర్తకు ఔదార్యం కలిగింది కదా అని ధనాలు చాలా సంతోషించింది. కానీ ఇలా ఎందుకు చెప్పాడో, అతని ఆంతర్యం ఏమై ఉంటుందో తెలుసుకుందామని మాత్రం ఆమెకు స్ఫురించనే లేదు. ఇంతలో ధర్మన్న బెల్లం బేరం చేయడానికని జరుగురుగా అనకాపల్లి వెళ్ళవలసి వచ్చింది. మామగారి కోరిక ప్రకారం మర్నాటి నుంచి రత్నమే బిచ్చగాళ్ళకి ముష్టి వేస్తూ వచ్చింది. వేయడం అంటే బస్తాల నుంచి బియ్యం తీస్తూ ఎంతమంది వస్తే అంతమందికి తన చిట్టి చేతులతో ధర్మం చేయసాగింది. మరి ధనాలు రోజు ఒక్కలకే బిచ్చం వేసేదే, ఇప్పుడు రత్నం ఎంతమందికైనా ఎందుకు వేస్తుంది అని సంశయం కలగచ్చు. ఇందుకు ఒక కారణం ఉంది. అంత తెలివైన ధర్మన్న ఈ చిన్న విషయంలో పప్పులో కాలేశాడు. ఎలా అంటే, భార్య ధనాల చేతులు పెద్దవి, పైగా ఆమె దూబరగొట్టు. రోజుకి ఒక్క దోసెడు మాత్రమే తీసినా తవ్వెడు గింజలకు పైగా పోతున్నాయి.
కనుక ఈ పని ఆమె చేతుల్లో నుంచి తప్పించితే ఇటుపైన ఇటువంటి దుబారా జరగబోదు అని తలిచాడు. సరే, భార్య చేతుల నుంచి ఈ పని ఎలా మార్చడం అని అతను ఆలోచించాడు. ఇప్పుడు కోడలు ఇంట్లో కాలు పెట్టగానే ధర్మన్న సమస్యకు సమాధానం వచ్చేసింది. కోడలి చేతులు చిట్టి చేతులు. ఈమె చేత ముష్టి వేయిస్తే ఆ దోసిలిలో ఆరగిద్దడు గింజలు కూడా పట్టవు. కాబట్టి బియ్యం అట్టే ఖర్చు కావు. ఈ ఆలోచనతో ఈ పని కోడలికి ఒప్పచెప్తే బాగా ఉంటుందని భార్యకి నచ్చచెప్పాడు. మాయామర్మము తెలియని ధనాలు ఈ మార్పుకి వెంటనే ఒప్పేసుకుంది. తన మాటను ఆమె ఒప్పుకున్నదన్న సంతోషంలో ధర్మన్న రోజుకి ఒక్కళ్ళకు మాత్రమే వెయ్యాలి అనే షరతు ఊరికి వెళ్ళేటప్పుడు చెప్పమరిచాడు. అతడు చెప్పకపోతే రత్నానికేం తెలుస్తుంది పాపం. అందుకనే కోడలు రత్నం ఇంటికి వచ్చిన ముష్టి వాళ్ళందరికీ తన చిట్టి చేతులతో బిచ్చం వేస్తూ వచ్చింది. ధర్మన్న ఇంట్లో ఈ మార్పు చూసి ఊళ్ళో వాళ్ళే కాక పై గ్రామాల యాచకులు కూడా గుమ్మం ముందు బారులు తీర్చి నిల్చునేవాళ్ళు. మరి వారం 10 రోజుల కల్లా సరకు వేయించుకొని ధర్మన్న ఇంటికి చేరుకున్నాడు. అతడు వచ్చేసరికల్లా బారులు తీర్చి నిల్చున్న యాచకులు అమ్మా అన్నపూర్ణాదేవి తల్లి అంటూ కోడల్ని పొగిడి ఆమె చిట్టి చేతులతో వాళ్ళందరూ బిచ్చం అందుకుంటున్నారు. ఇది చూసి లోబి అయిన ధర్మన్నకు గుండె పగిలింది. చూసుకోగా తన ఇంటి ఖర్చు కోసం ఇచ్చిపోయిన బస్తా బియ్యము చాలా వరకు ధర్మం కోసమే వినియోగమై సంచి ఖాళీ అయింది. తీరా ఇప్పుడేమనుకుంటే ఏం లాభం, ముష్టి వేసే అధికారం కోడలికి చేతులారా అప్పగించి వేశామే, మళ్ళీ మార్పు చేయబోతే నలుగురిలో నగుబాటు కాదా అనుకున్నాడు ధర్మన్న. రత్నం హయాంలో వారింట దాన ధర్మాలు విరివిగా జరగడం చేత ఆమెకు ధర్మాత్మురాలు అనే పేరు వచ్చింది. అయ్యో, సొమ్ము పోతే పోయింది, పేరైనా దక్కుతుందనుకుంటే సొమ్ము నాది పేరు ఆమెది అయిందే అని ధర్మన్న లోలోపల కించపడ్డాడు. భర్తకు తగిన శాస్తి జరిగిందని ధనాలు సంతోషించింది. ఈ కథ రాసినవారు డి బలరామదాసు, పాలకొండ. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.